ఓం శ్రీ గురు పరబ్రహ్మణే నమః. తెలంగాణ అచల మహాసభలో ఐదవ వేదాంత వైజ్ఞానిక మహిళా సభలో ఉపన్యాసకురాలిగా జి గాయత్రి శంకర్పల్లి వాస్తవ్యులైన నాకు అవకాశం ఇచ్చారు. నేను సభలో చెప్పాల్సిన అంశాన్ని ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను. మొదటగా అంతటా తానై ఉన్న అచల పరిపూర్ణానికి నమస్కరిస్తూ బ్రహ్మ సత్యం జగత్ మిథ్య అనే వివేక జ్ఞానాన్ని నాకు అందించిన నా గురుదేవుని పాదాలకు నమస్కరిస్తున్నాను. అలాగే తెలంగాణ రాష్ట్ర అచల మహాసభపై సభకు విచ్చేసినటువంటి తత్వనిష్టాగరిష్ఠులకు, తత్వదర్శులకు, తత్వమయులకు, తత్వార్థులకు, తత్వ జిజ్ఞాసులకు, సద్భక్తులకు అందరికీ ఏకాత్మ భావనతో నమస్కారాలు తెలుపుతున్నాను. బ్రహ్మ విద్యకు ఎవరు అర్హుల అనే అంశంపై చర్చించుకుంటున్నాము. కొందరు వేదాంతాన్ని, బ్రహ్మ విద్యను వృద్ధాప్యం వచ్చిన తర్వాత, అన్ని బాధ్యతలు అయిపోయిన తర్వాత, అంటే చదువులు, ఉద్యోగం, వివాహం, పిల్లలు, పిల్లల పెంపకం, వారి చదువులు, వారి పెళ్ళిళ్ళు, వారికి పిల్లలు, ఇలా తను బాధ్యతలన్నీ అయిపోయిన తర్వాత, అంటే శరీరంలో శక్తి ఉన్నంత వరకు తనకు కావలసిన అన్ని సుఖాలను అనుభవించి శరీరం సహకరించినప్పుడు, ఏ పని చేయడానికి చేత కానప్పుడు, అప్పుడు ఖాళీగా ఉన్నానుగా, ఇప్పుడు వింటాను వేదాంతం అని అనుకుంటారు కొందరు. కానీ నీవు వేదాంతాన్ని కానీ బ్రహ్మ విద్యను తెలుసుకోవాలనుకునే లోపే నీ శరీరం రాలిపోవచ్చు. నీ బ్రహ్మజ్ఞానం కలగలేదు కాబట్టి మళ్ళీ నీ పునరభి జననం పునరభి మరణం పునరభి జననే జఠరే శయనం, అంటే ఈ జననం మరణం అనే జీవిత చక్రంలో తిరుగుతూనే ఉంటావు. నీకు లేక లేక ఒక్కసారి మానవ జన్మ వస్తే దాన్ని వినియోగించకుండా అల్ప సుఖాలని శాశ్వత సుఖాలు అనుకుని అమూల్యమైన జీవితాన్ని నాశనం చేసుకుంటావు. కానీ నీవు అల్ప సుఖాలను కాకుండా ఏది శాశ్వత సుఖాన్ని ఇస్తుందని తెలుసుకుంటే నీవు మోక్షానికి అర్హుడవు అవుతావు. అంటే బ్రహ్మ విద్యను ఎప్పుడు తెలుసుకోవాలి? దంతంబులు పడనప్పుడే, శరీరం దారుడి ఉన్నప్పుడే, కాంతాసంగము రోయినప్పుడే, జరాక్రాంతముగానప్పుడే, వింతల్ మేనగరించనప్పుడే, కురుల్ వెలవెలగానప్పుడే, చింతింపన్వల నీ పాదాంబుజములు శ్రీకాళహస్తీశ్వర అన్నారు ఒక కవి. అంటే నీ పళ్ళు రాలిపోకముందే, నీ శరీరంలో శక్తి ఉన్నప్పుడే, స్త్రీలపై నీకు మోహం తగ్గనప్పుడే, నీపై స్త్రీకి మోహం తగ్గనప్పుడే, వ్యాధుల బారిన పడకముందే, నీ చర్మం ముడతలు రాకముందే, నీకు నీ వెంట్రుకలు తెల్లగా కానప్పుడే, అంటే నీవు పండు ముసలివి కానప్పుడే, నిన్ను ఎవరూ ఈసడించుకోనప్పుడే, నిన్ను ఆ భగవన్నామస్మరణ అంటే బ్రహ్మజ్ఞానాన్ని నువ్వు తెలుసుకుంటే నీవు ముక్తుడవవుతావు.
అంటే ఇప్పుడు వేదాంతం, బ్రహ్మజ్ఞానం ఎవరికి కావాలి? పండు ముసలిక, యువకులక? పండు ముసలికైతే బ్రహ్మజ్ఞానం కోసం తాపత్రయపడితే కనీసం నామస్మరణ పలకడానికి కూడా రాదే, చేతులెత్తి గురువుకు నమస్కారం చేయడానికి కూడా రాదే. గురువుగారు వచ్చినప్పుడు పాదాలకు నమస్కారం చేద్దామంటే మోకాళ్ళ నొప్పులు, ఆసనం వేసుకొని కూర్చోడానికి కూడా రాదు, దృష్టిని నిలపడానికి. అంటే ముసలితనంలో బ్రహ్మ విద్య వంట పట్టదు. మరి ఎవరు బ్రహ్మ విద్యకు మొదట అర్హులు అంటే యువకులే. ఎందుకంటే యుక్త వయసులోనే శరీరం పటుత్వంగా ఉంటుంది, మనస్సుని దృష్టిని ఏకాగ్రం చేసే శక్తి ఉంటుంది. ఈ శరీరం కలు ధర్మ సాధనం, దేహమేరా దేవాలయం, జీవుడేరా సనాతన దైవం. ఈ దేహాలయాన్ని రోగాలయం చేయకుండా దేహాలయాన్ని దేవాలయంగా మార్చుకోవాలంటే యుక్త వయస్సులోనే శరీరానికి, మనస్సుకు, అంతరేంద్రియాలకు, బాహ్యేంద్రియాలకు నిగ్రహించే శక్తిని ఇవ్వాలి. యుక్త వయస్సులోనే బ్రహ్మ విద్యను అభ్యసిస్తే, యుక్త వయస్సులోనే జ్ఞానం సంపాదిస్తే ఆ జ్ఞానం జీవిత చరమాంకం వరకు తర్వాత కూడా ఉపయోగపడుతుంది. బ్రహ్మ విద్య యుక్త వయస్సులో తెలుసుకోవడం వల్ల జీవితాంతం వరకు ధర్మయుక్తంగా బ్రతుకుతాడు. తన జ్ఞానాన్ని పది మందికి పంచిపెడతాడు. తన పిల్లలకు మంచి సంస్కారాన్ని అందించగలుగుతారు. పెద్దలు ఒక మాట చెప్తారు, ధనం, ఆరోగ్యం, కీర్తి మరియు ధన ధనం, ఆరోగ్యం, కీర్తి ఈ మూడింటిని నలభై సంవత్సరాలలోపు సాధించాలి. వయసు అయిపోయిన తర్వాత ధనం కానీ కీర్తి కానీ ఆరోగ్యాన్ని కానీ కాపాడుకోలేము. ఈ మూడింటిని సాధించడానికి, ప్రపంచంలోనివి సాధించడానికి కూడా యుక్త వయసే కావాలి. మరి పరావిద్యను, బ్రహ్మ విద్యను, ఇంత గొప్ప విద్యను సాధించాలంటే యుక్త వయస్సులోనే సాధ్యమవుతుంది. తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త, కాలం వచ్చుర నరుడా, కదలర గురుజేరా. అందుకే యుక్త వయస్సులోనే గురువును ఆశ్రయించి గురుముఖత జ్ఞానాన్ని ఆర్జించాలి. గురువు నీకు శ్రవణం, మననం, నిధిధ్యాసలు ఎలా చేయాలో చెప్తాడు. అప్పుడు నీవు సాధన చేసి, అంటే ధ్యానం చేసి, నీ లోపల సాక్షిభూతంగా ఉన్న ఆ పరమాత్మను అనుభవపూర్వకంగా తెలుసుకుంటే నీవు ముక్తుడవవుతావు. అభ్యాస నిమిషేనైవ సమాధిమధిగచ్చతి ఆజన్మ జనితం పాపం తత్క్షణానేన నశ్యతి. అభ్యాసం చేత, సాధన చేత నిమిషంలో సమాధి స్థితిలోకి పోయి పరమాత్మని అనుభవంలోకి తెచ్చుకోవుంటే ఆ జన్మాంతరాలుగా వచ్చిన పాపం అంతా ఒక్కసారిగా నశిస్తుంది. యస్య స్మరణ మాత్రేన జన్మ సంసార బంధనాత్. సర్వే జనా సుఖినో భవంతు.